గడిచిన ముప్పై ఒక్క రోజుల నుంచి హాస్టల్ వర్కర్స్ జీవో నెంబరు అరవై నాలుగు రద్దు చేయాలని చెప్పి పోరాటం చేస్తున్నారు. ఈ పోరాటం విజయవంతం కావాలని భారత communist party Marxist C P M party జిల్లా కమిటీ కోరుకుంటా ఉంది. ఈ రోజు వాళ్ళ పోరాటానికి మద్దతుగా ఇక్కడికి వచ్చి మద్దతు ప్రకటించడం జరిగింది. మేము అంటా ఉన్నాం, ప్రభుత్వం పెరిగిన ధరలకు అనుగుణంగా ఇరవై ఆరు వేల రూపాయలు పెంచాలని ఒకవైపు చట్టాలు చెప్తా ఉంటే, రెండో వైపు ఉన్న జీతాలను జీవో నెంబర్ అరవై నాలుగు తీసుకొచ్చి హాస్టల్ వర్కర్ల జీతాలు తగ్గిస్తామని చెప్పి పదకొండు వేలకు చేస్తున్నది. ఇది దుర్మార్గం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఆలోచించాలి. ఆలోచించి ఈ జీతాలు పెంచేది పెట్టాలి తప్ప తగ్గించేది మాత్రం కరెక్ట్ కాదు. వెంటనే జీవో నెంబర్ అరవై నాలుగు రద్దు చేసి ఖచ్చితంగా టైం స్కేల్ ప్రకారం రెగ్యులర్ చేసే పద్ధతిలో వీళ్ళని ఖచ్చితంగా ఆ రకంగా చేయాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అదే కాదు, ఈరోజు గత ప్రభుత్వం చేసిన తప్పులే ఈ ప్రభుత్వం చేయొద్దని ఈ ప్రభుత్వానికి మేము చెప్తా ఉన్నాం. ఎందుకోసం ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్న అనేక మంది గిరిజన ప్రాంతంలో, అటవీ ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో విద్యను అందించడానికి వారికి భోజనం వండి పెడుతున్న ఈ వర్కర్స్, బడుగు బలహీన వర్గాలు, పేదవాళ్ళు, ఆదివాసులు, వీళ్ళని ఇబ్బంది పెట్టి ఒకవై ఒకరోజు ఇరవై రెండు వేలు వచ్చే జీతాన్ని పదకొండు వేలకు తగ్గించడం చాలా దుర్మార్గం. ప్రభుత్వం ఆలోచించాలి. ఈ జిల్లాలో ఉన్న మంత్రి సీతక్క గారు కూడా ఆలోచించి ఆ జీతాన్ని తగ్గించకుండా జీవో నెంబర్ అరవై నాలుగు రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాదు, ఇక్కడున్న ఈ కార్మికులందరికీ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాను. ఒకవేళ రెగ్యులేట్ చేయడానికి ఏమైనా ఇబ్బందులు వస్తే ఖచ్చితంగా టైం స్కేల్ ప్రకారము, లేకపోతే కాంట్రాక్ట్ పద్ధతిలో, లేకపోతే ఇంకేక పద్ధతిలో ఆ పద్ధతి ఆలోచించి ఖచ్చితంగా వీళ్ళ విధంగా వీళ్ళని చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం ఈ విషయాన్ని పరిష్కరించకపోతే వాళ్లకు మద్దతుగా ప్రత్యక్ష పోరాటాలకు ఎర్ర జెండా నాయకత్వాన వెళ్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.